ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
డిసెంబర్ ఆరున బ్లాక్ డే సందర్భంగా SDPI ఆధ్వర్యంలో నెల్లూరులోని VRC సెంటర్లో ధర్నా నిర్వహించారు. బాబ్రీ మసీదు విధ్వంసకారి దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలన్నారు. సందర్భంగా SDPI రాష్ట్ర నాయకులు రఫీ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రమాదకరంగా ఉన్నదని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారత పౌరులైన ప్రతి ఒక్కరిపైన ఉన్నదన్నారు. నేటి పాలకులు ఓట్ల కోసము మత ద్వేషాలను రెచ్చగొడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో మతోన్మాదుల దాడులకు ఎక్కువవుతున్నాయన్నారు. వీటిని ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమానత్వం, కులం నిర్మూలనం దయాలని రాజ్యాంగాన్ని పొందుపరచాలని, నేటి పాలకులు ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి వాటికి వ్యతిరేకంగా అమలు చేస్తూ పౌరులను ఇబ్బందికి గురిచేస్తున్నారన్నారు. మతోన్మాద శక్తులు బాబ్రీ మసీదును ధ్వంసం చేశారు. అక్కడే మరలా ఏనాటికైనా నిర్మాణం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదన్నారు.
పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని రఫీని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు ముందుగా డాక్టర్ దాదాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తేదీన ఆ మహానుభావుడు దేశాన్ని వదిలి, ఈ భూమిని వదిలి వెళ్ళడం జరిగింది. తర్వాత ఆ రోజుని కూడా మర్చించి మరిపించే విధంగా ఫ్యాసిస్ట్ పాలకులు ఆ రోజు మన భారతదేశంలో ఒక పురాతన కట్టడాన్ని బాబ్రీ మసీదుని కూల్చివేయడం జరిగింది. ఇది భారతదేశం మీద జరిగిన ఒక పెద్ద దాడి, మత ఉన్మాదులు చేసిన ఒక పెద్ద మొట్టమొదటి దాడిగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఒక అద్భుతమైన కట్టడాన్ని, ఒక పాత కట్టడాన్ని ఒక బాంబ్ బ్లాస్టింగ్ ద్వారా అక్కడ పగలగొట్టి కరసేవకులు అని చెప్పేసి వెళ్ళేసి అక్కడ వాళ్ళందరినీ చేర్చి ఒక దుర్మార్గమైన చర్య చేశారు. ఆ రోజు నుంచి కూడా ముప్పై సంవత్సరాలు, దాదాపు ముప్పై సంవత్సరాలు కోర్టులో ఉండేసి వాటిని తర్వాత ఒక మూడు సంవత్సరాల క్రితము ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న ఎవరైతే రంజన్ గొగోయ్ ఉన్నారో ఆయనని ఒక మభ్యపెట్టి, మాయ చేసి, భయపెట్టి, ఆశ చూపించి ఆయన్ని మైండ్ డైవర్ట్ చేసి ఆ తీర్పుని ఇచ్చే విధంగా చేశారు. ఆ తీర్పులో పూర్తిగా వింటే మనకు సారాంశం అర్థమవుతుంది. ఆస్థాకి బునియాద్ పర్ అంటే ఒక నమ్మకం ఉండింది, ఒక దేవాలయం అనే నమ్మకంతో జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ జడ్జిమెంట్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అంగీకరించము. ఎందుకంటే సుప్రీం కోర్టుల మీద మాకు ఇప్పుడు కూడా నమ్మకాలు ఉన్నాయి, కానీ జడ్జిమెంట్ ఇచ్చిన వ్యక్తి మీద మాత్రం నమ్మకం లేకుండా పోయింది. అందుకోసంగా Social Democratic Party of India యావత్ దేశం మొత్తం మీద కూడా ఈ డిసెంబర్ ఆరున ఒక నల్ల దినంగా, బ్లాక్ డేగా జరుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఒక హక్కుని కోల్పోయాం కాబట్టి ఆ హక్కు ఏదో ఒక రోజుకి తప్పకుండా ఆ హక్కు మాకు చేరుతుందని చెప్పి ఒక ఆశతో ముందుకెళ్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా వచ్చే తరాలకు కూడా ఏదైతే మా హక్కుని వేరే వాళ్ళు అన్యాయంగా లాక్కున్నారో ఆ హక్కు మనది అని చెప్పేసి మా వచ్చే తరానికి కూడా తెలియజేస్తాము. మా హిందూ, ముస్లిం, బీసీ సోదరులకి మేము తెలియజేస్తా ఉన్నాము ఒకటే, ఇది ఒక అన్యాయమైన దాడి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది అక్రమమైన ఒక ఉన్మాదులు చేసిన దుర్మార్గమైన చర్య అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఏదో ఒక రోజు ఖచ్చితంగా అక్కడ బాబ్రీ మసీద్ ఉదయిస్తుందని చెప్పేసి, అక్కడ ఏదైతే అక్రమ కట్టడం అని చెప్పి దాని నేలకి కూల్చారో అదే అక్కడే ఒకరోజు ఉదయిస్తుందని చెప్పేసి బాబ్రీ మసీద్ తెలియజేసుకుంటా ఉన్నాను.
బాధాకరమైన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశాన్ని విడిది విడిపెట్టి చనిపోవడం జరిగింది, అదొకటి. మరియు బాబ్రీ మసీదును విధ్వంసకారులు కూల్చేయడం కూడా జరిగింది. ఈ రెండుటికి నిరసనగా ఈరోజు ఇక్కడ మేము ప్రొటెస్ట్ చేశాం. బాబా గారి బాబాసాహెబ్ గారి యొక్క ఆశయాలను మనం కొనసాగిస్తాం. ఆయన రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి పూర్తి స్థాయిలో SDPI కృషి చేస్తుందని, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా బాబాసాహెబ్ గారికి నివాళులు అర్పించి ఆయన పూలమాలలు వేయడం జరిగింది. దేశంలోని ఎన్నో కుల మతాలకు అతీతంగా ఈరోజు భారతదేశంలో సురక్షితంగా నివసించే విధంగా బాబాసాహెబ్ అద్భుతమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలే దాన్ని అనుసరించడం జరుగుతుంది. అటువంటి రాజ్యాంగాన్ని సైతం ఈరోజు కొన్ని ఫ్యాసిస్ట్ మతోన్మాదులు అంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎన్నటికీ కుదరదు. భారతదేశంలోని భిన్న కుల మతాలు కలిసి కలిసిమెలిసి హిందువులు ముస్లింలు కలిసి మెలిసి జీవించే విధంగా బాబాసాహెబ్ గారు రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాం. అదేవిధంగా భిన్నత్వంలో ఏకత్వాన్ని కొనసాగించే విధంగా ఈ SDPI పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని, ఈ ఫ్యాసిస్టు మతోన్మాదులకు సరైన బుద్ధి చెప్తుంది, రాజ్యాంగాన్ని రక్షించడానికి ఏ తరుణంలో ముందుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.